నా పోరిని ఎత్తుకపోయిన మామ, అక్కన్నాడు నా పోరి. అవో నా వాడి చేతిలో నా పోరే రా మామ. ఏ నా కొడుకు తను నీ అమ్మ ఎయ్యవన్నీ ఎయ్యవన్నీ ఎగురు తను అని అద్ది లెక్క. Excellent excellent. నా పోరు ఆడదు మామ, మొగదురా. ఎక్సలెంట్ తన్నింది వాడిని. డైనోసార్లు మామ, డైనోసార్లు మామ, ఎక్సలెంట్ ఉంది మామ. అబ్బాబ్బాబ్బా వేరే లెవెల్ తగ్గేదేలే, వేరే లెవెల్ ఉంది మామ. ఓ పోరే జాగ్రత్తనే నీ అవ్వ, జాగ్రత్తనే. నాకు ఏకైక ఒక్కటే లవరే నువ్వు, లేక లేక మెల్లమెల్ల మెల్లమెల్ల ఆడు నీ అవ్వ. నువ్వు కనుక ఉరుకుతాను నువ్వు బంగారం, నేను పట్టుకొత్తా నేను పట్టుకొత్తా అని నువ్వు ఆగుతలేవు కానీ అవ్వ. ఓ మెల్లగానే మెల్లగానే. అరే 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 అబ్బా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి. ఎందుకంటే మనం హిందీ ఛానల్ అంతా మనం ఛాలెంజ్ అయితే చేసినాం అన్నమాట. మీ తెలుగు అంటే నీకైతే సపోర్ట్ ఇవ్వరు, తెలుగు వాళ్ళు నీకు సపోర్ట్ ఇవ్వరు, మీ తెలుగు వాళ్ళకి ఇలాంటి అంటే ఇష్టం ఉండదని హిందీ వాడైతే మనతోనైతే ఓపెన్ ఛాలెంజ్ అయితే చేసిండు అనమాట. సో మనం దాన్ని నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు కాబట్టి నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా, తెలుగు వాళ్ళకి కూడా ఇష్టం ఉంటుంది ఇలాంటి వీడియోస్, తెలుగు వాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేస్తారని నేను ఛాలెంజ్ చేశాను ఫ్రెండ్స్. సో మీరైతే సబ్స్క్రైబ్ అయితే లైక్ అయితే చేయండి. మీరైతే హెల్ప్ చేస్తారు, మన తెలుగు వాళ్ళు దేంట్లోనూ తక్కువ కాదు అని మీరు అనుకుంటే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మన మీద అయితే కావాలని మాత్రం నేను అని సబ్స్క్రైబర్ కావాలని ఇట్లా చేస్తున్నా ఇట్లా మాట్లాడుతున్నా అంటే మాత్రం చాలా అబద్ధం అయితే నేను ఆడట్లేదు ఫ్రెండ్స్. నీకైతే చూపిస్తాను నా ఛానల్లోని వాని కథ ఏంది, వాడు మాట్లాడిన వీడియోలు ఆడియోలు అవన్నీ నీకు చూపిస్తాను. ఓకే, ఈరోజే మా పోరు ఆడుతా అన్నది బంగారం కలెక్ట్ చేసుకుని అయినా కొడుకును అద్ది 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 తగ్గేదేలే నీ అమ్మ. ఈ రోజు మామూలు రేంజ్ లో ఆడట్లే. సో మా డార్లింగ్ ఈ రోజు అయితే నన్ను లడ్డుగారి నుంచి అయితే కాపాడింది. వాడు నా పోరు ఎత్తుకొని బ్లాక్ మెయిల్ చేస్తాడు. వాడిని అయితే వాడి దగ్గర నుంచి అయితే నన్ను కాపాడింది అనమాట. ఎగిరితంతా నీ అమ్మ ఎక్కువ ఎగిరిపడ్డాడు వేరే లెవెల్. కానీ ఈరోజు అయితే మా డార్లింగ్ చూడండి ఎన్ని కాయిన్స్ కలెక్ట్ చేస్తుందో, ఎన్ని డబ్బులు సంపాదిస్తుందో ఈరోజు. వామ్మో వామ్మో, నేనే అంటే నాకన్నా దిగమున్నది ఇది. మెల్లగానే మెల్లగానే ఓయమ్మనే ఓయమ్మనే, ఏ ఊరు కూడా అది ఊరకే రాకెట్ పోయినట్టే పోతున్నావుగా. వామ్మో తక్కువ అంచనా లేదు మామో నా బోర్ను, వేరే లెవెలే. ఎంతైనా అమ్మాయి అని చిన్న అంచనా అయితే మనమే బొందల పడతాం. ఏమంటారు ఫ్రెండ్స్? సో మీరైతే లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. మన తెలుగు వాళ్ళు, మన తెలుగు ఛానల్ అన్నమాట ఇది, మీ ఛానల్, ఓకేనా? మనల్ని అయితే సపోర్ట్ చేస్తే ఆ హిందీ ఛానల్ అయితే బుద్ధి అయితే చెప్పొచ్చు అన్నమాట. లేదు ఈ తెలుగు వాళ్ళు ఎందులోనూ తక్కువ కాదు, వాళ్ళు కూడా talking tom వీడియో చూస్తారు అని మనకి చెప్పాలి. మీకు సపోర్ట్ చేయరని చెప్పగానే నాకు మైండ్ అంతా బ్లర్ అయింది అనమాట. ఏంది మామ వీడు ఇట్లా అంటాడు అని. సో మీకు ఆ కోపంతో మీకే చెప్పిన అన్నమాట. నిన్న హోలీ మామ ఎట్లా ఎంజాయ్ చేశారు మరి మీరు? నా పూరైతే రంగు పూసింది, కింద గుడ్డు కొట్టింది మామ. ఓ అయిపోయిందా నీ పని? ఇక నేను ఆడతాను.
ఏ నాకు దేవుడు వస్తాడు చిచ్చా మామ, నాకు దేవుడు వస్తాడు, వేరే ఉన్నది కదా అసలు కాక. అట్లా మరి ఈ రోజు కర్రోడు దొరకాలే, ఇక సంగతి చెప్తా. వానికి కింద మీద 4 కొడుకుట్లు అయితే కొడతా. నిన్న హోలీ కదా, ఈ రోజు కొడతా వానికి హోలీ కదా, నేనేం చేస్తా. అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉందా? సో ఫ్రెండ్స్ మీరైతే తెలుగు వాళ్ళైతే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అన్నమాట. మన తెలుగు వాళ్ళైతే పరువు అయితే కాపాడుతారు. రే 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 నా పోరు పట్టుకున్నాడు వీడు, ఏ నా కొడుకును ఇగో ఏమన్నా అయ్యే ఎగిరి తన్నే అట్లా అట్లా. Excellent excellent excellent, thank you thank you darling. నీ సపోర్ట్ ఉన్నంత వరకు నాకేం కాదు బంగారు తల్లి. రేపైతే మా కోడి ముక్కోడు ఆడుతా అంటాడు, వాని గేమ్ ప్లే చూస్తే అయితే ఇంకా మీరు నవ్వి నవ్వి చచ్చిపోతారు. సో మొన్న వీడియోలో చెప్పిన కదా, కోడి ముక్కోడు ఆ కుక్క మగపోడు అన్నాడని. ఆ ఎరు కుక్కడు అయితే మామూలు రోజులో ఉరకట్లేవాడు. మా పోరే అంటే మా పోరిని మించిపోయింది అన్నమాట వాడు. గేమ్ ప్లే చూస్తే అసలు కనిపించట్లేదు గ్రౌండ్ లో, ఆడ ఉరికేది కూడా కనిపించట్లేదు. అబ్బా ఇది ఎక్కడే మామ? అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉన్నదా ఇది లొకేషన్? ఏయి నా కొడుకును. సో ఫ్రెండ్స్ మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి వీడియోస్ మంచి మంచి ఇంకా చాలా తీసుకొస్తాను మేము ముందుకి. అంతవరకు అయితే మీరు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం అయితే 2 months మనకైతే టైం ఉందన్నమాట. 1K సబ్స్క్రైబర్లు అయితే కావాలి ఫ్రెండ్స్. సో మీరైతే ప్రతి ఒక్కరు మన తెలుగు వాళ్ళైతే ఓన్లీ తెలుగు వాళ్ళే మనకు కావాల్సింది. మనకైతే చూపెట్టాలి మా తెలుగు వాళ్ళ పవర్. అబ్బాబాబా ఏమన్నా ఉన్నదా ఈ లొకేషన్ అయితే మామూలు లేదు మామ, తీగ మించి నడవడం ఎక్సలెంట్ అయితే ఉన్నది. దాని డెకరేషన్ వాడైతే వేరే లెవెల్ అయితే వేసిండు ఈ గేమ్ ప్లే వాడు. ఆహా ఆహా కొత్త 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 వస్తుంది. అబ్బాబాబాబాబాబా వేరే వేరే లొకేషన్లు వస్తున్నాయి మామ. కానీ ఎంతైనా కానీ మా కోడి ముక్కోడంతా మనమైతే ఆడలేమన్నమాట. కోడి ముక్కోడు ఆ ఎర్ర కుక్కోడు అయితే నీ అమ్మ మన గేమ్ ప్లే చూడాలంటే నాకైతే నేను మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అంతవరకు మీరు వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో వేరే లెవెల్ అయితే వేరే లెవెల్లో ఉంటది. ఆడ ఎట్లు ఉరుకుతాడంటే వాడిని కనిపించని కూడా కనిపించడు అసలు. మరి ఎక్కడున్నాడు మామ, ఏడున్నారా నువ్వే ఇంకా రావాలి కాదు స్క్రీన్ లో. ఆ గండు బిల్లి గాడు కర్రోడు అయితే నాకైతే మంత్రాలు అయితే చేపిస్తాను, వాడి చేత వాడు చేపిస్తాను. మొన్న నేను చూసిన ఆడ అరే ఏందిరా ఇది అంత ముగ్గున్నది, ఆడ బొమ్మ ఉన్నది, వాడైతే నాకు మంత్రాలు అయితే చేపిస్తాడు. నాకు నేను ఉరకరాకుండా నా కాళ్ళ చేలో పడిపోవాలని నేను పోయి నా పోరు పోయి నా ఫ్రెండ్స్ పోయి అందరి మీద అయితే ఎగిరి తననేమన్నమాట. ఏందిరా ఈ కథ ఎవరికోసమరా అంటే వాడు జాడ పత్త లేకుండా ఉరికింది ఫ్రెండ్స్. సో మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోలు మేము ముందుకు తీసుకొస్తాను. నెక్స్ట్ వీడియో అవుట్ స్టాండింగ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో మా వాడు కొన్ని ముక్కలు లేకపోతే ఆ కర్ర దీని పేరు చెప్పాలన్నా నవ్వుతాను నాకు. ఆ కుక్కమొక్కపోడు ఎర్రి ముక్కడు వాని గేమ్ ప్లే చూస్తే అయితే వేరే లెవెల్ ఉంటుంది. అంతవరకు అయితే మీరైతే వెయిట్ చేయండి. నెక్స్ట్ వీడియో అవుట్ స్టాండింగ్ ఉంటుంది. మీరైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు ఉంటా ఫ్రెండ్స్. మరి వీడియో అయితే లెంత్ అయితే ఎక్కువ అవ్వడం జరుగుతుంది. So sorry, next video outstanding చేస్తాను.
Bye friends.